తొలి వలపు 20వ భాగం. ఇక కథలోకి వెళ్తే, what shower పైన చేయాలా, ఎందుకు అడిగాడు అంశు మాటలకు Dev. No more talks today అని చెప్పి దేవ్కి స్వీట్ పెక్కిచ్చి తను మాత్రం తన బెడ్రూమ్లోకి వెళ్ళి డోర్స్ క్లోజ్ చేసుకుంది అంశు. స్ట్రేంజ్ అనుకుంటూ పైకి వెళ్ళాడు. సతి మాట జవదాటని పతి. షవర్ చేసి బెడ్పై ఉన్న వైట్ షర్ట్ వేసుకున్న దేవ్కి దాని కిందే ఉన్న తెల్లటి పంచె కనిపించి విషయం అర్థమై అందమైన నవ్వు పెదాలను ఆక్రమిస్తుంటే, నార్మల్గా అయితే హడావిడిగా రెడీ అయ్యి వెళ్ళిపోయేవాడే కానీ ఎప్పుడైతే విషయం అర్థమైందో అందం మీద ఆశ ఒక మెట్టు ఎక్కువైంది. నీట్గా డ్రెస్సింగ్ చేసుకొని ప్రాపర్గా పంచె కట్టుకున్నాడు. హెయిర్కి హెయిర్ జెల్ అప్లై చేసి హెయిర్ స్ప్రేతో తడి జుట్టుకి ఇంకొంచెం వెట్నెస్ చేర్చి పూర్తిగా కాకుండా నడుస్తుంటే బౌన్స్ అయ్యేలా తయారు చేశాడు హెయిర్ని. ఆల్రెడీ షేప్లో ఉన్న బియర్డ్ అండ్ మస్తాష్ను వేళ్లతో సరిచూసుకొని ఫేస్ చూసుకున్నాడు. ముద్దుగా అనిపించాడు తనకు తానే. గడ్డం మీసం సరిచేసుకొని తర్వాత డియో స్ప్రే చేసి ఒక చేతికి కడా మాత్రం పెట్టి గది దాటి బయటకు వస్తుంటే ఏదో తెలియని అలజడి. కారణం ఇద్దరి మధ్యలో ఒకేసారి కలయిక జరిగినా అందులో ఆల్కహాల్ ఎఫెక్ట్ ఎక్కువగా ఉండడం వల్ల ఆ రోజు లవ్ ఫీల్ని లస్ట్ ఫీలింగ్స్ డామినేట్ చేశాయి. కానీ ఇప్పుడు తను ప్రాణంగా ప్రేమించిన ఆ అమ్మాయిని, ఆమెకు తనే లోకమైన అమ్మాయితో మరోసారి కలవడానికి సిద్ధమవుతున్న దేవ్లో రకరకాల భావాలు. అరగంటని గంటన్నరగా మార్చి థర్డ్ ఫ్లోర్కి చేరుకున్న దేవ్కి ఇంటికి అలుముకున్న చీకటి నిశ్శబ్దంతో ఏదో తెలియని ఫీలింగ్ని కలిగిస్తోంది. అంతటి నిశ్శబ్దంలో తన గుండె చప్పుడు తనది తనకే వినిపిస్తుంటే గుండెల మీద చేయి వేసుకొని డోర్ వరకు వెళ్ళిన దేవ్ డోర్ తట్టాడు. అటు నుండి ఏమాత్రం సౌండ్లు వినిపించకపోవడంతో అంతకంతకు పెరుగుతున్న హార్ట్ బీట్కి చేయి పెట్టి అదుపు చేసుకుంటూ, గంట ముందు వరకు బాగానే ఉన్నావు కదే, సడన్గా ఏమైంది నీకు? ముద్దుగా తన ఎదని తడుతూ గట్టిగా ఊపిరి తీసుకొని వదిలి డోర్ ఓపెన్ చేశాడు. అప్పటి వరకు చీకటిని చూసి వాటికి అలవాటు పడ్డ కళ్ళు ఒక్కసారిగా చిన్నవి అయ్యాయి. రూమ్ అలంకరణ చూసి వైట్ అండ్ పింక్ కలర్ రోజెస్తో అందంగా అలంకరించబడిన గదిని చూస్తూ కళ్ళు విప్పార్చి అంశుని చూశాడు. తెల్లటి గులాబీ రంగు అంచు కలిగిన జరీ చీరలో కొప్పు పెట్టిన జుట్టుకి చుట్టిన మల్లెలతో మెడలో కేవలం నల్ల పూసలు మాత్రమే వేసుకొని చాలా అందంగా ఉంది అంశు. కనిపించి కనిపించకుండా ఊరిస్తున్న నెలవంక లాంటి నడుము ఆమె అందమైన మోముని డామినేట్ చేస్తోంది.
ఆమె అందం అనే పారవస్యంలో అప్పటికే కొట్టుకుపోయిన దేవ్లో చలనం లేకపోయినా అతని ప్రమేయం లేకుండానే ఒక్కో అడుగు ముందుకు పడుతోంది. దగ్గరికి వస్తున్న అతని ఉనికి అనులో చిన్నపాటి ప్రకంపనలు సృష్టిస్తుంటే పూర్తిగా కళ్లను నేలకి అప్పగించేసింది. దేవ్ మరో 2 అడుగుల్లో చేరువవుతాడనగా ఫ్లోర్పై నీస్పై కూర్చుంది అంశు. చీరలో ఆ పోజ్ నవ్వు తెప్పిస్తోంది దేవ్కు. కానీ నవ్వే ఉద్దేశం లేనట్టు అలాగే చూస్తూ ఉండిపోయాడు. అంశు తన చేతిలో ఉన్న రింగ్ దేవ్ ముందు పెట్టింది. ప్రపోజలా? చాలా నెమ్మదిగా అడిగిన దేవ్ మాట అంతటి చలిలో కూడా చెమట చుక్క నుదురిని పట్టేంత హస్కీగా అడిగాడు. అవును అన్నట్లు తలూపి మెడ పైకెత్తి చూసిన అంశు చిన్న నవ్వు పెదాల్లో నిలిపి, 5 ఏళ్ల క్రితం నేనున్న పరిస్థితికి ప్రేమ అనే పదం స్ట్రేంజ్ నాకు. నేనెప్పుడూ అనుకోలేదు దేవ్ ప్రేమలో పడిపోతానని. నిన్ను చూసాకే తెలిసింది ఆ ప్రేమ కేవలం నీతోనే ఆగిపోతుంది అని. నీకు ముందే చెప్పాను వేద్ మనిద్దరి కలయికకి ప్రతిరూపమని. వాడు మన కొడుకు, నా కొడుకు అయినా కూడా నాకు వాడికంటే నువ్వంటేనే ఎక్కువ ఇష్టం. నిన్ను మొదటిసారి చూసినప్పుడు నచ్చావు. అది ప్రేమో కాదో తెలియదు. నువ్వు పొరపాటున ఎవరితో మాట్లాడినా నచ్చేది కాదు. అదే బయటపడేలా చేసిందప్పుడు. నా ప్రేమ గురించి తెలిసి నువ్వు నన్ను అవాయిడ్ చేయటం, రిజెక్ట్ చేయటం తలుచుకుంటే నాకు ఇప్పటికీ బాధే. కోపంతో నీకు దూరంగా ఉందామని అనుకున్నాను. జస్ట్ నీపై నాకున్న ఫీలింగ్స్కి అట్రాక్షన్ అని పేరు పెట్టి ఆపేద్దామనుకున్నాను. నీ గతం నన్ను నీకు పూర్తిగా దూరం అవ్వమంది. నేను నీకు సరిపోను అనిపించింది. కానీ ఎప్పుడైతే నీకు యాక్సిడెంట్ అయిందో అది తెలిసిన నాకు మరుక్షణం మినీ హార్ట్ అటాక్ వచ్చింది. అప్పుడే ఫిక్స్ అయ్యాను రా, నాది నిజమైన ప్రేమ అని. నిన్ను బ్రతికించుకున్నాను. మళ్ళీ కళ్ళు తెరుస్తాను అని అనుకోలేదు. తెరిచేసరికి నువ్వు నన్ను ప్రేమిస్తున్నాను అంటూ ఇప్పటికీ నమ్మో దేవ్. నువ్వు ఆ మాట చెప్పిన మరుక్షణమే నా లైఫ్ మొదలైంది. అందమైన జీవితాన్ని ఊహించుకున్నాను నీతో. కానీ అది మూన్నాళ్ల ముచ్చటవుతుందని కలలో కూడా ఊహించలేదు. ఆపి కన్నీళ్లు తుడుచుకున్న అంశు మళ్ళీ దేవ్ వైపు చూస్తూ, ఇప్పుడు నువ్వు మొత్తంగా నాకే కావాలి. నీకు దూరంగా ఉండడానికి నాకు కారణాలు కనిపించడం లేదు దేవ్. ఒకవేళ ఉన్నా ధైర్యంగా ఎదుర్కోగలను అన్న నమ్మకాన్ని ఇచ్చావు ఈ 2 నెలల్లో. I love you Dev. మన ఇద్దరి మధ్య లిమిట్స్ లేని లవ్ కావాలి నాకు. Anshu, Mrs Dev Prayag, her soul, her body, inner and outer only belongs to Dev. అంతే. ఈ విషయం ప్రపంచానికి ఎప్పుడో తెలిసింది, నా మనసుకి తెలియాలి ఇప్పుడు. I love you so much Dev. I'm yours. ఈ క్షణం, ఈ రాత్రి మనదే, నా ప్రేమ నీదే అంటూ షాక్లో ఉన్న దేవ్ చేతిని తానే తీసుకొని దేవ్ చేతి వేలికి రింగ్ పెట్టి అతని చేతి వేళ్లపై ముద్దు పెట్టుకుంది. మరుక్షణం అంశు భుజాలు పట్టుకొని పైకి లేపిన దేవ్ తనను హత్తుకొని మెడలో తలదాచుకున్నాడు. అతని నుండి వచ్చిన మొదటి మాట, వేద్ మన కలయికకు ప్రతిరూపం కాదన్షు, వాడు మన ప్రేమకు ప్రతిరూపం, అందుకే మనకు అపురూపం అని చెప్పి ఎమోషనల్ అయ్యాడు. దేవ్ కంటితడి అంశుని తాకిన మరుక్షణం తన కళ్ళు కూడా వర్షించాయి. దేవ్ వీపు చుట్టూ చేతులేసి హత్తుకొని, ఓయ్ ఏడ్చి మూడ్ స్పాయిల్ చేయకు అంది అరువు తెచ్చుకున్న నవ్వుతో. నువ్వు నిజంగా డెవిల్వే, సెకండ్ నైట్ అని ఊరించి ఇలా ఏడిపిస్తావా మెంటల్ అంటూ మెడ దగ్గరే వెచ్చగా పంటి గుర్తులు అద్ది దూరం జరిగాడు. అంత అందంగా ప్రపోజ్ చేస్తే ఇదేనా నువ్వు ఇచ్చిన గిఫ్ట్ అని అడిగింది ముఖం అమాయకంగా పెట్టి. అంత మౌల్ చేయకు నన్ను, నువ్వు ఆఫ్టర్నూన్ చెప్పకుండా వెళ్ళినందుకు నీకు ఇంకా పనిష్మెంట్ ఇవ్వలేదు, ఇంకా నాకు కోపం తగ్గలేదు అన్నాడు హ్యాండ్స్ ఫోల్డ్ చేసుకుని యాటిట్యూడ్గా. సూటిగా చూస్తున్న చూపులకు రెప్పలు వాలిపోతుంటే దేవ్ చేతిని మరోసారి అందుకొని రింగ్ పెట్టిన ఫింగర్ని కిస్ చేసి, దీనికోసం వెళ్ళాను, చెప్పి వెళ్తే బాగోదు కదా అంటూ చూపు పైకెత్తి చూసింది. ముద్దుగా అనిపిస్తున్న అంశు ఫేస్ని హోల్డ్ చేసి ముందుకు వంగి బుగ్గల మీద ముద్దు పెట్టి, చాలా అంటే చాలా నచ్చేసింది మూమెంట్, thank you అన్నాడు. అలా అంటూనే కొట్టానుగా నొప్పిగా లేదా బుగ్గల మీద పెదవులతో రాస్తూ మత్తుగా అడుగుతుంటే సన్నగా వణుకుతూ కోపం పోయిందా అని అడిగింది. ఎప్పుడో అంటూ ఇంకెందుకు లేట్ అని అడిగాడు ముందుకు జరుగుతూ. అంశు దేవ్ని ఆపి, నీకు ఇంకో మాట చెప్పాలి అంది. ఏంటి అన్నట్లు కళ్ళు చిన్నగా చేశాడు దేవ్. చెప్తాను, ముందు నువ్వు కూర్చో అని చెప్పి దేవ్ని బెడ్ ఎడ్జ్లో కూర్చోపెట్టి డోర్ బోల్ట్ పెట్టి పాల గ్లాస్తో అతని ముందుకు వచ్చింది. ఇవన్నీ ఎందుకు చిన్న స్మైల్తో అడిగాడు దేవ్. మన ఫస్ట్ నైట్కి ఎటు ఇవన్నీ లేవు, సెకండ్ నైట్ మెమరబుల్ అవ్వాలని అన్ని రిచువల్స్ని ఫాలో చేశాను. అండ్ నీ ముందు ఇలా పాల గ్లాసుతో రావాలని ఎప్పుడో కొన్నేళ్ల క్రితమే ఊహించుకున్నాను, ఇప్పటికి నిజమై నిలిచింది. సంతోషంగా చెప్పుకుంటూ పోతున్న అంశుని క్రీగంట చూస్తూ హ్యాండ్ పట్టుకొని పక్కనే కూర్చోపెట్టుకున్నాడు. You know what Anshu, half milk ఖాళీ చేసి అంశు పెదవులకి గ్లాస్ అందించాడు. మిల్క్ తాగుతూ ఏంటి అన్నట్లు చూస్తున్న తనని చూసి మాటలు కొనసాగిస్తూ, నువ్వు మన ఫస్ట్ నైట్ అప్పుడు ఇలా వైట్ శారీలో బెడ్లెట్ థీమ్లో పూల పందిరిలో ఇలా మిల్క్ గ్లాస్తో రావాలని నేను కూడా కలలు కన్నాను. నువ్వు దూరం అయ్యాక ఇలాంటి రోజు మళ్ళీ వస్తుందనుకోలేదు Anshu. Thank you so much for coming into my life. Routine dialogue కావచ్చు, బట్ యూజ్ చేస్తున్నప్పుడు అది మాటల్లో కాదు భావాలతో బయటపడుతుంది. నీతో పాటు వేదిని తీసుకొచ్చి నా లైఫ్ని ఇంకా కలర్ఫుల్ చేసినందుకు నీకెన్నిసార్లు thanks చెప్పినా తక్కువే అంటూ సున్నితంగా హత్తుకున్నాడు. అన్నిసార్లు thanks చెప్పినా పరాయిదాన్ని చెయ్యకు దేవ్ అంటూ ఉండగా దేవ్ తన ఫోన్ తీసుకొని ఫ్రంట్ కెమెరా ఓపెన్ చేస్తుంటే ఇప్పుడెందుకు అని అడిగింది అర్థం కాక. మనిద్దరి కల నెరవేరింది కదా, ఒక్క ఫోటో లేకుంటే ఎలా అంటూ అంశు నడుం పట్టి దగ్గరకు లాక్కొని సెల్ఫీస్ తీస్తున్నాడు.
దేవ్ చెయ్యి అంశు నడుము చుట్టూ ఉంటే అంశు ఎడమ చెయ్యి దేవ్ ఎద మీద నిలిచింది. ఓ 10 ఫొటోస్ తీసుకున్నాక ఫోన్ పక్కన పెట్టి, ఎలా చేయగలిగావు ఇవన్నీ అని అడిగాడు. నీ సెక్రటరీ హెల్ప్ చేశాడు జెన్యూన్గా చెప్పింది. పాపం వాడిని కూడా కొట్టానే ఫ్రస్ట్రేషన్లో ఫీల్ అయి ఉంటాడు అన్నాడు దేవ్. నీకు కోపం ఎక్కువైంది బాగా. ఒకప్పుడు అది మాత్రమే ఉండేది నా లైఫ్లో, నువ్వొచ్చాకే అన్నీ మారిపోయాయి అన్నాడు తన మాటకు. మళ్ళీ కోపానికి నువ్వే కారణమవుతున్నావు అంటూ అంశు హ్యాండ్ పట్టుకొని ఒక్కో ఫింగర్ లాగుతూ ఏదో చెప్పాలన్నావు అని అడిగాడు తలెత్తకుండా. అంశు సున్నితమైన చేతివేళ్లను తన చేతికి సైజ్ చేస్తూ హా అని చెప్పాలా లేదా అనుకుంటూ ఒక నిమిషం పాటు ఆలోచించి, కారణం ఏమైనా కావచ్చు కానీ మన ఫస్ట్ ఇంటిమేషన్ జరిగిన తర్వాతే మనం విడిపోయాం దేవ్. ఒకవేళ సూటిగా చూసిన దేవ్ చూపులకు తడబడుతూ విను, ఫస్ట్ విను అంది ముద్దుగా ఫేస్ పెట్టి. చెప్పు అన్నాడు. ఒకవేళ సెకండ్ నైట్ అయిన తర్వాత ఏ కారణం చేతనైనా మనం దూరం అవుతామంటే నేను బ్రతకలేను దేవ్. ఇప్పటి వరకు ఎంతో కొంత స్ట్రాంగ్గా ఉన్న నేను ఇకపై అలా ఉండలేను. అలవాటు పడిపోయాను నీతో పాటు ఊపిరి తీసుకోవటం అంది. డైరెక్ట్గా పాయింట్కి రా అన్నాడు. సీరియస్ అవ్వకు దేవ్, నువ్వు చాలాసార్లు అడిగావు నా పాస్ట్ గురించి. నీకు మాట ఇచ్చాను వేద్ బర్త్డే అయ్యాక చెప్తానని. ఇప్పుడు చెప్తావా? ఆశ్చర్యంగా అడిగిన దేవ్ మాటకి నవ్వి రేపు చెప్తాను అంటూ, ఇన్ కేస్ నా పాస్ట్ నీకు నచ్చుకుంటే నన్ను వదిలేయవు కదా డౌట్గా అడిగిన అంశుని చూస్తున్నాడు దేవ్. ఓయ్, మరీ ఎక్కువగా ఊహించుకోకు, నేనేమి లేడీ డాన్ని కాదు, లేదంటే ముందే పెళ్ళైపోయిన వాడిని వదిలేసి నీ దగ్గరికి వచ్చిన సెకండ్ హ్యాండ్ కూడా కాదు. నా ఫస్ట్ లవ్ నువ్వే, నన్ను తాకిన మొదటి వ్యక్తివి నువ్వే, నువ్వే లాస్ట్ అవ్వాలి కూడా. ఇదేనా చెప్పాలనుకున్నది అన్నాడు. హా, నా మీద ప్రేమ పోదు కదా అంది. నెవ్వర్ అంటూ అంశుని ఒడిలోకి తీసుకొని ఆర్నమెంట్స్ తీస్తున్నాడు బుద్ధిగా. ఇంకా చెప్పాలి దేవ్ అంది. మార్నింగ్ మాట్లాడుకుందామంటూ కాసేపు నోటికి మ్యూట్ బటన్ నొక్కేసేయ్ అని చెప్పాడు. వినొచ్చు కదా అంటూ దేవ్ ఫేస్ వైపు తిరిగింది. బ్లాక్ గ్రేప్స్ కలర్ ఐస్లో ఏదో మాయ. అతని స్టైల్ని ఇంకొంచెం పెంచే అందమైన జుట్టు. రోజంతా దానితో ఆడుకోవచ్చు అనిపిస్తోంది. ఇంకా తెల్లటి ముఖం, ఆ ముఖంపై నల్లటి బియర్డ్. ఉఫ్, అమ్మాయిలకు మాత్రమే అందం సొంతమని ఎవరన్నారా బాబు అనుకుంది. అదే మాట పైకి చెప్పింది చిన్నగా అంటూ. అప్పుడే తలెత్తి చూసిన దేవ్ మెడ చుట్టూ చేతులేసి అతని కింద పెదవిని తన రెండు పెదవుల మధ్య గాఢంగా బంధించింది అంశు. ఇద్దరి మధ్య 4 ఏళ్ల దూరం నిమిషాల్లో కరగడం మొదలైంది. నిమిషాలు క్షణాలుగా మారుతున్న సమయంలో సతి మీద తన ప్రేమని చూపిస్తూ అణువణువు పెదవులతో తడుముతూ తడి పెదవుల ముద్రలు వేస్తూ ఆమెలో ఐక్యమయ్యాడు. ప్రయు అంటూ పదే పదే అంశు పిలుస్తుంటే దేవ్ ప్రయాగ్ మనసు సంతోషంతో ఉప్పొంగింది. అంశు నాది, ఇక ఎప్పటికీ దూరం కాదు, మా మధ్య ఎప్పటికీ దూరం రాదు అనిపించింది దేవ్కు ఆ క్షణం.
సూర్యుడు ఎప్పుడు ఉదయించాడో తెలీదు. అలసి తన ఎద మీద పడుకున్న దేవ్ తలలో చేతివేళ్లు పెట్టి నిమురుతుంటే ఎలాంటి బాధ లేని అతని మనసు ఎప్పటి నుండో భారం మోస్తున్నట్లు, ఆ భారం అప్పుడే దిగిపోయినట్లు నిశ్చలమైన మనస్సుతో ప్రశాంతంగా పడుకున్నాడు. ఎవరో తన భార్యను దూరంగా తీసుకెళ్ళిపోతారు అన్నట్లు రెండు చేతులతో గట్టిగా హత్తుకొని ఈ క్షణం నిజమేనా అని ఇంకా ఆశ్చర్యంగా భావిస్తున్న అంశు ఆలోచనలు ఒక విధమైన బెంగకు కారణమయ్యాయి. మొదటి కలయిక తర్వాత దేవ్ వదిలేసి వెళ్ళిపోయాక తను ప్రెగ్నెంట్ అని తెలిసి ఈ సమాజంలో ఎన్ని కష్టాలు పడిందనేది ఆమెకు మాత్రమే తెలుసు. దేవ్ తల మీద ముద్ద పెట్టుకొని ఇంకా గట్టిగా హత్తుకుంది అంశు. మన లైఫ్లో వాళ్ళు ఉండకపోతే ఈ 4 ఏళ్ళు మరోలా ఉండేవి ప్రయు. ఇకనైనా మన జీవితాల్లో వాళ్ళ ఉనికి ఉండకుంటే నాకంతే చాలు అని మనసులోనే అనుకొని వేద్ గురించి కనుక్కోవడానికి మాయకు ఫోన్ చేయాలని అనుకుంది. ఫోన్ బెడ్ సైడ్ టేబుల్ మీద ఉంటే అది అందుకోవటానికి తనపై ఉన్న దేవ్ బరువు ఆపేస్తుంది. తనని ఎటూ కదలనివ్వకుండా దేవ్ని పక్కన పడుకోబెట్టాలని చూసింది కానీ తన వల్ల కాలేదు. పిలిచింది ముద్దుగా ప్రయు అంటూ. ఆహా, పలికితేనే కదా, చెంప మీద చిన్నగా తట్టింది. Don't disturb అంటూ ఇంకా కౌగిలి బిగించాడు దేవ్. ఒకసారి పైకిలే దేవ్ జుట్టు పీకుతూ చెప్పింది. తక్షణం ఆమె ఎద మీద సెంటీమీటర్ రెడ్ పెయింట్ వేసుకుంది. ప్రయు అల్లరి చేయకు, వేద్ కోసం మాయకు ఫోన్ చేయాలి. I'm sleepy Anu please. ఇంకా మాట వినేలా లేడని అర్థమై చేయి చాచి ఫోన్ అందుకోవడానికి ట్రై చేసింది. దాని ఎడ్జ్ దొరకగానే హమ్మయ్య అనుకుంటూ మాయకు కాల్ చేసింది. తను లిఫ్ట్ చేయగానే గుడ్ మార్నింగ్ అంది. గుడ్ మార్నింగ్ మాయా, వేద్ స్కూల్కి వెళ్ళాడా? హా, ఇప్పుడే తీసుకెళ్లారు మీ అన్నయ్య అనేసరికి thank you. దీనికే thank you ఎందుకు కానీ ఆల్ గుడ్, అక్కడ అంతా గుడ్ కదా అని అడిగింది. అంశు చిన్నగా నవ్వి హా తను పడుకున్నాడు, ఆంటీ లేచిందా అని అడిగింది. హా, ఆవిడ గురించి తర్వాత చెప్తాలే, enjoy your day also, evening Ved ఇక్కడే ఉంటాడు అని చెప్పి కాల్ కట్ చేసింది. నవ్వుతూ కాల్ కట్ చేసి పక్కన పెట్టిన అంశుకి దేవ్ అంత మత్తుగా పడుకోవడం నచ్చక తెల్లటి బుగ్గ మీద గట్టిగా కొరికింది. ఓయ్ దెయ్యం, అలా కొరికావేంటి అని అడుగుతూ గుర్రుగా చూశాడు. మరి నువ్వు నా మీద పడుకుంటే నేనేం చేయాలి? అప్పటికే గంట నుండి చూస్తున్నా లేస్తావు అని, కొంచెం కూడా కదలనివ్వకుండా. ఇప్పుడు కూడా కదలనివ్వను, ఏం చేస్తావు అడిగాడు ఆ మాటకు అంటూ మళ్ళీ పైకి వస్తుంటే ప్రయు ప్లీజ్ అంది. No please, once green flag చూపించాక మళ్ళీ రెడ్ ఫ్లాగ్కి ప్లేస్ లేదు బేబీ. డే అండ్ నైట్ మనదే అన్నావు కదా, అంతే, అలిసిపోయినా సరే నాతోనే అవ్వాలి నువ్వు అంటూ మరోసారి అంశుని పూర్తిగా ఆక్రమించుకొని 2 గంటల తర్వాత వదిలాడు. ఒళ్ళు హూనమైన ఫీలింగ్ వస్తుంటే దేవ్ వీపు మీద ఒక్కటిచ్చి ఒక్కరోజుకే నన్ను ఆంఫర్ట్ చేసేయాలనుకుంటున్నావా అంటూ నడుం నొప్పిగా అనిపిస్తుంటే లేచి కూర్చోవడానికి ట్రై చేసింది. కానీ విపరీతమైన ఒళ్ళు నొప్పులు. మళ్ళీ దేవ్ మీదనే పడింది ఆయాసంగా. బేబీ బానే ఉన్నావా? కన్సర్న్గా అడిగిన దేవ్ మాటకు కోపం వస్తున్నా కంట్రోల్ చేసుకొని స్ట్రా వేసి నా స్ట్రెంత్ అంతా లాగేసావు ప్రయు, అస్సలు ఓపిక లేదు డల్గా చెప్తుంటే తను కూడా లేచి కూర్చొని సరే హాట్ వాటర్తో ఫ్రెష్ అవ్వు అంటూ వాష్రూమ్ వరకు అంశుని ఎత్తుకొని తీసుకొని వెళ్ళాడు దేవ్. బాత్ టబ్లో సోప్ లిక్విడ్ యాడ్ చేసింది. వెచ్చటి నీళ్లు ఒంటిపై కమిలి ఉన్న గాయాలకు ఇంకాస్త నొప్పిని మంటని కలిగిస్తుంటే ఊపిరి బిగపట్టి పూర్తిగా నీళ్లల్లో మునిగిన అంశు 4 నిమిషాలకు బయటకు వచ్చింది. అలవాటు తప్పింది, మళ్ళీ మెడిటేషన్ చేస్తే బెటరేమో అనుకుంటూ అరగంట పాటు బాత్ టబ్లో, గంట పాటు షవర్ కింద టైం స్పెండ్ చేసి ఒళ్ళు నొప్పులను పూర్తిగా మరిచి టవల్ చుట్టుకొని బయటకు వచ్చింది. లోహిత్తో కాల్ మాట్లాడుతున్న దేవ్ చేతిలో బ్రెడ్ టోస్ట్ తింటూ అంశుని చూసి have it అంటూ కళ్ళతోనే సమాధానం పంపాడు. టీషర్ట్ షార్ట్లో దేవ్ ముందు ప్రత్యక్షమైన అంశు తడి జుట్టును వదిలేసి దేవ్ పక్కనే కూర్చుంటూ మరో పీస్ అందుకోబోయి ఆగి దేవ్ చేతిలో ఉన్నది తీసుకొని తింటుంటే సన్నటి నవ్వు దేవ్ పెదవుల్లో చేరింది. జ్యూస్ కూడా సగం ఖాళీ చేసి అంశుకి ఇచ్చాడు. అతని పెదవులు తాకిన దగ్గరే తన పెదవులు తాకిస్తూ జ్యూస్ సిప్ చేస్తోంది అతన్ని ఊరిస్తూ. భార్యని ఓరకంట గమనిస్తూనే కాల్ కంటిన్యూ చేస్తున్న దేవ్ అంశు చూపుల తాకిడికి డిస్టర్బ్ అవుతూ కాల్ you later రా బాయ్ అని చెప్తూనే అంశు నడుం పట్టుకుని మీదకు లాక్కున్నాడు. ఓయ్ అంటున్న తన మాటకు గట్టిగా అరిచింది. అతని పేరు మీద మరోసారి పడిన టాటూ కారణంగా. వెంటనే దేవ్ చెంపకి ఒక్కటిచ్చి, ఏంటి పంటితో బొక్కపెట్టి డ్రిల్లింగ్ మిషన్ లేకుండానే హార్డ్ కోర్ వరకు వెల్వేద్దామనుకుంటున్నావా అంటూ బుంగమూతితో అలిగిన అంశుని చూసి మరోసారి ఆక్రమించాడు దేవ్. నో ప్రయు అంటూనే సహకరించింది అంశు. ఇకపై నన్ను ప్రయు అనే పిలువు అంశు, నాకు ఇలానే బాగుంది అంటూ అంశుని అల్లుకుపోయాడు దేవ్ ప్రయాగ్. అందంగా నవ్వుతూ అంశుని అల్లుకుపోయిన దేవ్ మరోసారి మృదుమధురంగా ప్రేమను అంతటినీ చూపిస్తుంటే మారు మాట్లాడకుండా అతనిలో ఒద్దికగా కలిసిపోయింది అంశు. 3 గంటల తర్వాత దేవ్ అంశు ఎద మీద తలపెట్టి తన నడుముని చుట్టుకొని మెడలో మిగిలిన్న నల్లపూసలతో ఆడుతుంటే దేవ్ జుట్టు నిమురుతోంది అంశు. తనని డిస్టర్బ్ చేసే మరొక శబ్దం వాళ్ళ దగ్గర ఉంది అంటే అది ఒంటి గంటని దాటి చూపిస్తున్న గంట ముళ్ళు కాగా ప్రతి సెకండ్ టిక్ మంటున్న సెకండ్స్ ముళ్ళు మరొకటి. కోరిన వారి చెంతలో నిశ్శబ్దం కూడా ఇంత హాయిగా ఉంటుందా అనిపించింది ఇద్దరికి. ఎప్పటికో పిలిచింది చిన్నగా ప్రయు అంటూ.
లేవమని చెప్పకు, నాకు నచ్చింది ఇలా అన్నాడు గారంగా. ఆ విషయమే చెప్పడానికి పిలిచింది. అతని నుండి వచ్చిన రిక్వెస్ట్ కాదనగలదా? చిన్నగా నవ్వి ఊరుకుంది. మరో 10 నిమిషాల తర్వాత దేవ్ పిలిచాడు, అంశు అంటూ. హా అంది. నేనొకటి అడుగుతాను, నిజం చెప్తావా అని అడిగాడు. ముందే డిసైడ్ అయింది దేవ్కి నిజం తెలియాలి, సో తనేం అడిగినా నిజం మాత్రమే చెప్పాలని అనుకుంది అంశు. అడుగు అంది చిన్నగా. తన గతం గురించి అడుగుతాడనుకుంటే విచిత్రంగా మెరీనాకి నీకు గొడవేంటి అని అడిగాడు. అస్సలు ఊహించని ప్రశ్నకు అంశు షాక్ అయింది. 5 నిమిషాలైనా సమాధానం రాకపోయేసరికి తనపై నుండి లేచి అంశు పక్కన పడుకున్న దేవ్ తన ఫేస్ చూశాడు. సీలింగ్ వైపు చూస్తోంది తను. స్టాఫ్ చెప్పారు, మెరీనా ఇక్కడికి వచ్చిన నెక్స్ట్ డే మీరిద్దరూ కిచెన్లో దేనికోసమో ఆర్గ్యూ చేసుకున్నారంట. వాళ్ళకి తెలుగు రాదు కదా, సో అర్థం కాలేదని చెప్పారు అని ఆపాడు. అంశు ఫేస్ పక్కకు తిప్పి దేవ్ వైపు చూస్తూ చిన్న ఇష్యూ, లీవ్ it అంది. దేవ్ అంశు చెంప మీద చేవేసి సున్నితంగా నిమురుతూ నో మ్యాటర్ what happens, ఇది చెప్పచ్చా లేదా అని అస్సలు ఆలోచించకంశు. నీకు సంబంధించిన ప్రతి చిన్న విషయం నాకు చాలా పెద్దది. తన వల్ల నువ్వేదో ప్రాబ్లం ఫేస్ చేస్తుంటే నేను అది అర్థం చేసుకోకుండా తనని ఇంట్లోకి తీసుకొచ్చి పెట్టలేను. ఇన్ఫ్యాక్ట్ ఇది నీ ఇల్లు, డెసిషన్ నీదే అవ్వాలి. నా కారణంగా నువ్వెవ్వరినీ బేర్ చేయాల్సిన అవసరం లేదని మాటల్లోనే తన స్థానం ఎక్కడా అన్నది చెప్తుంటే అంశు కళ్ళు వర్షించాయి. వాటిని తుడుస్తూ అడిగాడు, నిజం చెప్పు అని. చెప్తాను, బట్ నువ్వెక్కువగా కోపం తెచ్చుకోకు అంది ముందు జాగ్రత్తగా. ఖచ్చితంగా రియాక్ట్ అవుతాను బేబీ, అది తన బిహేవియర్పై డిపెండ్ అయి ఉంటుంది. తనని సేవ్ చేయడానికి నువ్వు మ్యాటర్ కవర్ చేయడానికి ట్రై చేస్తే అప్పుడు నీకుంటుంది పనిష్మెంట్ అన్నాడు సీరియస్గా. అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి అని అనుకునే టైప్ అయిన అంశు కూడా నోరు విప్పక తప్పలేదు. లేచి కూర్చుంటూ బెడ్షీట్ని చుట్టుకున్న తనని చూస్తూ తను కూడా లేచి కూర్చుని చెప్పు అన్నాడు ఇంటెన్స్డ్గా. She wants you Prayu ఒకే మాటలో చెప్పిన అంశుని ఎలాంటి రియాక్షన్ లేకుండా చూస్తున్నాడు. అది తెలిసిన విషయమేగా సో అన్నాడు చెదిరిన జుట్టుని సరిచేసుకుంటూ. నన్ను సైడ్ అవ్వమంది అని అంశు చెప్పినప్పుడు బిగుసుకుంది దేవ్ పిడికిలి. అది అంశుకి కనిపించకుండా బ్లాంకెట్ కింద దాచేస్తూ ఆపకు చెప్పు అన్నాడు. అంశుకి ఆ రోజు పార్టీలో వాష్రూమ్స్ దగ్గర తనను గోడకు లాక్ చేసి మెడ నొక్కటం గుర్తొచ్చి కన్నీళ్లు ఆగకుండా వస్తుంటే ఆ రోజు జరిగింది మొదలు ఇప్పటి వరకు జరిగిందంతా చెప్పి మెరీనాని మెర్క్యూరీ ప్లానెట్ దగ్గరకు పంపడానికి ప్లాన్ చేసింది. అప్పటికే కోపం కారణంగా ఎర్రగా మారిన ఫేస్ చూస్తూ దేవ్ని హత్తుకున్న అంశు కన్నీటితో అతని భుజం కడిగేస్తూ, తెలుసా ప్రియు, చాలా భయమేసింది ఆ రోజు నాకు. ఆ చీకట్లో ఎవరో కూడా అర్థం కాలేదు.
బట్ అప్పటికే తనపైనే డౌట్ ఉండేది. కానీ తనే క్లారిటీ ఇచ్చింది ఇక్కడికి వచ్చాక. తను కెరియర్ గురించి ఎంతవరకు రావడం నాకు తెలీదు, కానీ మన ఇంటికి మాత్రం వచ్చింది నీకోసమే. ఇంకా ఆ లెగ్ పెయిన్ కూడా క్రియేషనే, తనకేం కాలేదు, తను నడవగలదు. నా మాటల మీద నమ్మకం లేకుంటే నువ్వే అడుగు వెళ్ళి అంది. నేనెందుకు నిన్ను నమ్మను అంశు, నువ్వు చెప్పే మాటలు మాత్రమే నమ్ముతూ వచ్చాను అవునా? కానీ ఇంత జరిగినా నువ్వెందుకు నాకు చెప్పలేదు, నీకేమైనా అయ్యుంటే అని అడుగుతూ తల మీద కిస్ చేశాడు. నీ నమ్మకం అబద్ధం అని ప్రూవ్ చేయటం నాకు ఇష్టం లేదురా, అందుకు చెప్పలేదు. ఇప్పుడైనా తను ఎలాంటిది అని తెలిసింది కదా, నువ్వేమీ అనుకు, జస్ట్ మనం తన విషయంలో బౌండరీస్ వేద్దాం చాలు అంది. చెప్పావుగా, మిగిలింది నేను చూసుకుంటాను అని చెప్పి లంచ్ రూమ్కి తీసుకురానా అని అడిగాడు. ప్రయు మాటివ్వు, గొడవల్లో ఇన్వాల్వ్ అవ్వనని అంది చేయి చాచుతూ. అంశు చేతి మీద చెయ్యేసి I promise you honey, ఇంకోసారి నీ జోలికి రావాలి అంటేనే హెల్ కనిపించేలా చేస్తాను అని సూటిగా చెప్పి అంశుని షాక్కి గురిచేసి మరోసారి షవర్ చేసి వచ్చాడు. అస్సలు తన పొజిషన్లో చేంజ్ లేకుండా అలానే కూర్చుని ఉన్న అంశుని చూసి దగ్గరకు వెళ్ళి నువ్విక ఆ విషయం వదిలేరా, నేను చూసుకుంటాను అని చెప్పి నుదుటిని ముద్దాడి బయటకు వెళ్దామా అని అడిగాడు. రాను అన్నట్లు తలూపి తాను కూడా ఫ్రెష్ అవడానికి వెళ్ళింది. కోపమా? బయట నుండి గట్టిగా అరిచాడు లోపల ఉన్న తనకు వినిపించాలని.
ఈ ఎపిసోడ్ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. రానున్న ఎపిసోడ్స్లో అంశు పాస్ట్ ఏంటి, అసలు తన బ్యాక్గ్రౌండ్ ఏంటి అనేది తెలుస్తుంది. Thanks for listening.